అందరికీ నమస్కారం. ఈరోజు అయితే టమోటా పొలంలో అయితే ఉన్నాము మనము. ఇప్పటికి 8 కటింగ్లు అయితే అయిపోయింది ఈ తోట కటింగు. మొన్న పోయిన కటింగ్లో అయితే 80 బాక్సులు అయితే అయినాయి, 240 పోయినాయి. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే కింద పెట్టొచ్చు, సమాధానాలు తీస్తాను. ఈరోజు పిచికారీ చేయడానికి తెచ్చినాము. ఎందుకు కటింగ్లు అయిపోయినా ఇంకా కాయలు అయితే ఉన్నాయి పీకడానికి, చూడొచ్చు మీరు.
దీన్ని అయితే ఎగిరికాపుకి అయితే వదలడం జరిగింది. దీంట్లో మీరు కళ్యాణదుర్గం మండలం మన ఎగిరికాపు లైట్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. చెట్టు అనేది పూత చూడొచ్చు, కొత్తగా ఇప్పుడు కొత్తగా తయారవుతున్న పింజలు. ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉన్నాయనేసి ఈసారి అయితే ఎగిరికాపుకి అయితే వదలడం జరిగింది దీన్ని. ఎగిరికాపుకి అయితే ప్రతి ఒక్కరు డ్రిప్ మందులు అయితే పిచికారీ చేసుకోండి, ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి. మొన్న పీకిన కటింగ్లో నాదే 740 అయితే పోయింది, 8వ కటింగు. చూడొచ్చు మీరు పూత ఏ విధంగా వచ్చింది. ఈ కాయలు అయితే ఇంకా ఉన్నాయి పీకడానికి, 2 రోజులు అయితే పీకాలి కాయలు. ప్రతి ఒక్కరైతే మీకు కింద నా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోలు, ఎలాంటి తెగుళ్ళు కానీ ఇన్సెక్టిసైడ్ కావాలి, ఎలాంటి రోగాలకి మందులు కావాలి అనేసి కింద అయితే కామెంట్ చేయండి. దానికి సంబంధించి అయితే వీడియోలు అయితే చేస్తాను నేను ఖచ్చితంగా. అన్నీ ఒకసారి చేయకపోయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకునేసి చేస్తాను ఖచ్చితంగా వీడియోస్. ఎగురు కాపు చూడొచ్చు మీరు, బ్రహ్మాండంగా వచ్చింది ఎగురు కాపు అయితే. నెక్స్ట్ కటింగ్ కూడా అయితే కాయలు ఉన్నాయి. 8 సైజ్ చూడొచ్చు మీరు. కింద అయితే కామెంట్ చేయండి, మెసేజ్ అయితే పెట్టండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. మీరు బాగా వీడియోలో చూడొచ్చు ఎలా ఉంది తోట అనేది.
నిన్న వదిలాను డ్రిప్ మందులు, నిన్నైతే వదిలాను. ఇక్కడే నేను డ్రిప్ మందు అయితే వదిలేదు మా తోటకి. ఇగురు కాపు అయితే ఈ రేంజ్లో వస్తుంది అనుకోలేదు, అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు కాపాడుకోవాలి దీన్ని బాగా, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి. కింద అయితే కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు, దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు కూడా ఎవరైనా ఇగురు కాపు వదిలారా మీ తోటలో కూడా ఉంటే కామెంట్ చేయండి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మీకు ఇక్కడే చెప్తాను. సైజ్ అయితే తగ్గలేదు, కాయ బ్రహ్మాండంగా ఉంది, చూడొచ్చు మీరు బాగా. రేపు ఎల్లుండి కటింగ్ అయితే చేయాలి దీన్ని. ఈ live ఇప్పుడే కాదు, మరీ కూడా ఎవరైనా చూసిన వాళ్ళు ఈ live లో అయితే ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి, మీ పంటలో ఎలాంటి సమస్యలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి.